మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సంబరాలను నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేశారు భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు బీసీ బిల్లు ఆమోదం పొందినందుకు మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకున్నారు ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ జిల్లా కార్యదర్శి ఏలూరి కమలాకర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాలతే వెంకటేశ్వర్ మాట్లాడుతూ తెలంగాణ శాసనసభలో బీసీలకు రాజకీయ విద్య ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ప్రవేశపెట్టిన బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం పొందడం సంతోషించదగ్గ విషయమని తెలిపారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లును తీసుకువచ్చిన ముఖ్యమంత్రి యనముల రేవంత్ రెడ్డికి మంత్రివర్గ సహచరులకు తెలంగాణ ప్రభుత్వానికి అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలిపారు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఒక చరిత్రాత్మకమైన దినం ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన దినంగా చెప్పుకోవచ్చు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి ప్రవేశపెట్టినటువంటి బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం తెలపబడడం శుభ సూచకం ఈ బిల్లును ప్రవేశపెట్టినటువంటి గౌరవనీయులు యనుమూల రేవంత్ రెడ్డి గారికి వారి మంత్రివర్గ సహచరులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం ఏదైతే రాహుల్ గాంధీ గారు తెలంగాణ శాసనసభ ఎన్నికలకు ముందు భారత్ జోడో యాత్ర చేస్తూ కిత్నా ఆత్మీయ ఉత్నా రోడ్ దేనికే అంటే ఎంతమంది జనాభా ఉంటే అంత రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పిర్రో దాని ప్రకారము మల్లికార్జున ఖర్గే గారు కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పిన విధంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి రాజకీయ విద్యా ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించడం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం నుంచి బీజేపీకి ఎనిమిది మంది ఎంపీలను తెలంగాణ ప్రజలు గెలిపించారు అయ్యా ఈ బిల్లు ఆమోదం పొందింది రేపు పొద్దున కేంద్రంలోని మీ బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది ఈ బిల్లు మా రేవంత్ రెడ్డి గారి అధ్యక్షన చాలా అఖిలపక్షం అధ్యక్ష అఖిలపక్షాన్ని తీసుకొని ఢిల్లీకి తీసుకెళ్తా ఉన్నారు ఈ బిల్లును ఆమోదింప చేసే బాధ్యత మీపై ఉన్నదని తెలుపుతూ ఈ మంచి బిల్లును ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారి మంత్రివర్గ సహచరులకు రాహుల్ గాంధీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం గతంలో తెలంగాణ ఇస్తానని చెప్పిన సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు ఈ రోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తెస్తా అన్న రాహుల్ గాంధీ గారు బీసీలకు రిజర్వేషన్ తెచ్చే విధంగా చేశారు వారికి ఈ తెలంగాణ ప్రజలు రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం రాష్ట్రం ప్రత్యక్షాత్మక తీసుకున్న బీసీ ప్రజల నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలోని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ నిన్న రోజున విద్యా ఉద్యోగాల పైన ఒక బిల్లు అన్ని స్థానిక మన సంస్థల పైన ఒక బిల్లు రెండు బిల్లును రాష్ట్ర అసెంబ్లీన ఏకగ్రీవ తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించింది తెలంగాణ బీసీ ప్రజానికానికి శుభ సూచకము విషయం గతంలో ఎన్నో ఉద్యమాలు తగిన బీసీల పట్ల మన మన రేవంత్ రెడ్డి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితో కామరే ప్రిక్ ఏదైతే బీసీ ప్రేషన్ హామీ ఇచ్చిందో ఎన్నికల్లో దాన్ని నెరవేరుస్తూ ఎన్నో ఇబ్బందులు కూడా భారతదేశ చరిత్రలో ఏనాడు కూడా బీసీ కులం జరగలేదు స్వతంత్రానికి కూర జరిగింది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో తర్వాత ఏనాడు కూడా ఏ రాష్ట్రాల్లో కూడా బీసీ కులగన జరగలేదు జనగణన జరిగింది కానీ కులగనం జరగలేదు ఇది మన రేవంత్ రెడ్డి గారు చాలా ఒక ఆయన గట్టి పో పట్టిమతో పోరాట పటిమతో సాధించిన మన బీసీ జనం గొప్ప విషయం చెప్పుకోవాలి ఎందుకంటే ఎన్నో ఉద్యమాలు జరిగినాయి బీసీలకు ఆ చిత్తశుద్ధి ఇలా బీజేపీ ముందు ఆటు ఉన్న బీజేపీ వాళ్ళు రాష్ట్రంలో ఉన్నారు ఎనిమిది మంది ఎంపీలు అదేవిధంగా నలుగురు టీఆర్ఎస్ ఎంపీలు ఉన్నారు అందరు సమికతోని సమిష్టితో ఈ బిల్లును రాష్ట్రంలో తీసుకెళ్లి కేంద్రంలోని పార్లమెంటులోని చిట్టపద కల్పించడానికి కృషి చేయాలి ఎందుకంటే బీజేపీ చిత్తశుద్ధి ఏంటన్నదో ఈరోజు తీర్తెల్లం అవుతుంది ఎందుకంటే గతంలో బీజేపీ వాళ్ళు అమలుగా నాకు ఎన్నో ఇచ్చారు ప్రజలను మోసం చేసిరు నలభై తెచ్చినామని చెప్పి ఏడ తెచ్చిరు ప్రతి అకౌంట్లో పది లక్షలు వచ్చినాయని ఏ అకౌంట్లో పది లక్షలు కనబడతలేవు ఇలా జీఎస్టీ అత్యంత ధరలు తగ్గుతున్నారు తగ్గినాయి ఏటా రెండు రెండు కోట్ల ఉద్యోగాలనే ఎక్కడ పోయింది వారి చిత్తశుద్ధి దీంతో తేటితెల్లం అవుతుంది ఇది ఒకటి ప్రజానీకానికి ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు ఈ యొక్క బీజీ చట్టబద్ధత ఆమోదించడానికి అందరం పోరాటంతో ముందుకు సాగాలని కోరుతున్నాను తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బీసీ బిల్లును ప్రవేశపెట్టినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మంత్రి పొన్న ప్రభాకర్ గారికి మా అక్బర్పేట బోంపల్లి మండలంలో ఉన్నటువంటి మండల నాయకులము మేము అందరము కృతజ్ఞత తెలుపుతున్నాం ఏంటంటే ఇప్పుడు మనకు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీ జనాభాకు మనకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదించినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎందుకంటే గతంలో ముప్పై నలభై ఏళ్ళ కోలే బీసీ ఉద్యమాలు ఎన్నో చేసినాము గతంలో మేము కూడా బీసీ నాయకుడిని వదిలికొచ్చి మీటింగ్లు పెట్టినాము ఎన్నో బీసీలకు కోట్లాంటి నేను కూడా ఒక ముప్పై సంవత్సరాలకు బీసీ సంఘంలో పనిచేసినాను ఆర్కృష్ణ సంఘంలో ఎవరు ఏ గవర్నమెంట్ టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ గతంలో ఉన్న కాంగ్రెస్ కానీ గతంలో ఉన్న బీఆర్ఎస్ కానీ ఎవరు కూడా బీసీల కోసం ఆలోచన చేయలేదు ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మన మీ రేవంత్ రెడ్డి గారు కఠినమైన నిర్ణయం తీసుకొని ఎవరు ఏమన్నా బీసీ బిల్లును మాత్రం మాకు అమలు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం అలాగే మన రాహుల్ గాంధీ గారికి కృతజ్ఞతలతోనూ తెలుపుతున్నాం మేము ఈ బిల్లు పాస్ అయ్యేదాకా కూడా మేము నిరదబోము ఇంకా మేము ఎక్కడెక్కడ మీటింగ్లు పెడతూనే ఉంటాం బీజేపీ నాయకులు ఇద్దరు మంత్రులు ఉన్నారు ఆరుగురు ఎంఎ ఎంపీలు ఉన్నారు వీళ్ళందరూ ఇక్కడ కాదు ఢిల్లీలో పోయి అక్కడ కూడా ఢిల్లీలో బిల్లు పాస్ అయ్యేంత వరకు వాళ్ళు కృషి చేయాలని మేము కోరుకుంటున్నాం సంస్కృతి సాంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ కనీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభవకానికి అంతమైన కళ్యాణ వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చిక పై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మా అడ్రస్ చీరియాల లక్ష్మి నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ అవుటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చల్ జిల్లా